లీగల్ గా ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా నాయకులు అంటే ప్రభుత్వం దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంపై ఉన్నటువంటి అప్పు భారం, రేపు ప్రజలకి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి మంచి ఆలోచన నాయకులకి పరిపాలకులకి ఉన్నా, రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, ఆర్థిక సంక్షోభం మన రాష్ట్రం ఎదుర్కోవటానికి కారణం గత పాలకుల యొక్క వారి యొక్క వైఖరి, వారి యొక్క విధానం అని చెప్పి మనందరికీ తెలుసు. కేంద్రం కూడా చాలా పెద్ద ఎత్తున వనరులు రాష్ట్రానికి ఇచ్చారు. అది మరుగుదొడ్ల నిర్మాణం కావచ్చు, ఇళ్ల నిర్మాణం కావచ్చు, ఇతరత్ర పేదలకి అందించవలసినటువంటి సంక్షేమం కావచ్చు. కానీ నిజంగా పేదలకి ఆ సంక్షేమం అందిందా అనేటువంటి అంశానికి వచ్చేటప్పటికి ఇది ప్రశ్నార్థకం. కనుక ఇటువంటి విషయాల మీద ఖచ్చితంగా ప్రభుత్వం ఒక విచారణ జరిపించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పి నేనైతే భావిస్తున్నటువంటి విషయం. ఈ అంశాలన్నీ కూడా పైన ఉన్నటువంటి నాయకులతోటి ఖచ్చితంగా మనం చర్చించుకోవాలి. కనుక ఆ సందర్భంలో మనం ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వంలో కూటమిలో మనం మిత్రపక్షంగా ఉంటాం, కానీ ఎప్పటికప్పుడు ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నది అని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇటువంటి సందర్భంలో పోయినసారి గడిచిన 5 సంవత్సరాల కాలం ప్రతిపక్షం ఉన్నా కూడా వారిని అసెంబ్లీలోకి రానివ్వకుండా, వారిని మాట్లాడనివ్వకుండా ఏ విధమైనటువంటి వాతావరణం అసెంబ్లీలో నెలకొన్నదో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. అటువంటి సందర్భంలో ఇవాళ అసలు అసెంబ్లీలో ప్రతిపక్షమే లేదు. కనుక మన మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉంటుంది. ప్రతిపక్షంగా వ్యవహరించమని కాదు, మిత్రపక్షంగా ఉంటూ ప్రజల యొక్క సమస్యల్ని, ప్రజలు ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల్ని మనం నిర్మాణాత్మకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఇవాళ ఖచ్చితంగా మన మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం అందరూ కూడా గమనించాలి. ఆ విశ్వాసం ఉండబట్టే భారతీయ జనతా పార్టీ మిత్రపక్షంగా ఉన్నప్పుడు మనకి 10 అసెంబ్లీ సీట్ల కేటాయింపు జరిగింది. ఆ 10ంట్లో కూడా మనం 8ంటిని మనం గెలుచుకోగలిగాం. కనుక ప్రజలు విశ్వాసంతో మనకి ఓటు వేశారు అనేటువంటి విషయం కూడా మనం ఇప్పుడు గమనించాలి. విశ్వాసం, మిత్రపక్షాల యొక్క సహకారం, వారి యొక్క సహకారాన్ని కూడా మనం విస్మరించాలి. ఇందాక అన్నట్లుగా చక్కటి సమన్వయం ఏర్పడినటువంటి సందర్భంలో మిగిలిన 2 పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా చాలా చక్కగా మనకి సహకరించారు. మన అభ్యర్థులు ఎక్కడైతే నిలబడ్డారో వారికి వారి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించినటువంటి సందర్భంలోనే మనం విజయాన్ని సాధించడం మాత్రమే కాదు, మార్జిన్లు కనుక మనం చూసినట్లయితే 30, 35 వేలు, 29,000, 30,000 మార్జిన్లు వచ్చాయంటే ఇది చిన్న మార్జిన్లు కాదు. కనుక అది కూడా మన బాధ్యతని మనకి గుర్తు చేస్తుంది అనేటువంటి విషయం మనం విస్మరించలేము.
కనుక ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక పక్క ఖచ్చితంగా మన పార్టీని మనం బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కనుక సంస్థాగతంగా మన పార్టీ బలోపేతం మీద మనం దృష్టి పెట్టు, రెండవ పక్కన ఏ విధంగా మనం ప్రజాపక్షాన నిలబడేటువంటి పార్టీగా మన బాధ్యతల్ని మనం సంపూర్ణంగా బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తామో దాని మీద కూడా దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఇందాక చెప్పాను, నిర్మాణాత్మకంగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో అమిత్ షా గారు మనకు చెప్పారు, భారతీయ జనతా పార్టీ ప్రజాపక్ష పార్టీ. ఒకంత మాకు.